హరిత ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం ద్వారా సబ్బవరం పారవడలో వ్యవసాయం చేస్తే ఎన్నో లాభాలు ఉపయోగం ఉన్నాయి అని అన్నారు అవి తమ సంస్థల సబ్బవరం పరవాడ ద్వారా ప్రజలకు రైతులకు అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు కోటన కనక మహాలక్ష్మి అనకాపల్లి జిల్లా సబ్బవరం ప్రభుత్వ కళాశాలలో బుధవారం ప్రకృతి వ్యవసాయంపై ఆమె తాను తయారు చేసిన ఉత్పత్తులను రైతులకు వివరించారు పంట ఎదుగుదలతో పాటు లాభసాటి వ్యాపారంగా ఉంటుందని అన్నారు విత్తనం వేసినప్పటి నుంచి పంట చేతికి వచ్చే వరకు ఆరోగ్యానికి హానికరం లేకుండా వ్యాధులకు దూరంగా ప్రజలు ఉండాలనే సంకల్పంతో తమ ప్రయత్నం అని చెప్పారు ఈ కార్యక్రమంలో వెంకట సత్యవతి శివ సోమలత మహాలక్ష్మి సునీల్ లక్ష్మి సంతోషి సాయి కుమారి సత్యవతి శాంతి అనురాధ రూప సత్యవతి రాజ్యలక్ష్మి కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు di <tuk> luar <tangan> वो कहते हैं कि जब हमने मुझे जमाई से थैंक यू फॉर द अपॉर्चुनिटी से ये सनम बोलता है

నమస్కారం అండి నా పేరు కనక మహాలక్ష్మి మాది ఆదిరేడిపాలు గ్రామం మేము ఈ ప్రకృతి వ్యవసాయం అనేది నాలుగు నాలుగు చేస్తున్నాము ప్రకృతి వ్యవసాయం అంటే మనం ప్రకృతిలో ప్రకృతికి వనరులతోని తయారు చేసుకోవచ్చు ఇవి రైతుకి బాగా ఏంటంటే ఖర్చు తగ్గించడానికి మన ప్రయత్నం నెక్స్ట్ ఆరోగ్యం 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 బాగుండడం కాదు క్యాన్సర్ ఇవన్నీ అంటే కెమికల్ అది వాడుతున్నారు కదా కెమికల్స్ని మనం తగ్గించడం కోసం లు వాడుకున్న ప్రకృతి నేచురల్ వాడకుండా ఇది ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మంచి ఆరోగ్యం ఉంటుందని వాళ్ళ పిల్లల భవిష్యత్ బాగుంటుందని భూమి ఆరోగ్యంగా ఉండడం కోసం అంటే ఇప్పుడు భూమి అనేది సారం అనేది తగ్గిపోతుంది కెమికల్స్ వాడడం వల్ల అందుకని భూ సారం పెంచడం కోసం ఇలాంటి కషాన్ని మన దగ్గర దొరికే ఆకులు వనరులు ఉన్నా ఉంటాయి కదా అన్ని అట్ల వల్ల కాబట్టి మనము కొంచెం మనమే తయారు చేసుకోవచ్చు కాబట్టి దాని మీద ఇంకా తగ్గుతాయి అవి వెయ్యి పదిహేను వందలు అలా ఉంటాయి కదా ఇవి మామూలుగా మనం తయారు చేస్తాం అంటే రైతులు కూడా మనం తయారు చేస్తాం మనం చెప్తాము కానీ మనం తయారు చేయడం వల్ల యాభై మినిమం రెండు వందల లోపే ఉంటాయండి అన్నీ కూడా మా దగ్గర దొరికేవన్నీ కూడా రైతులుగా అన్ని రకాల ఇప్పుడు అన్ని రకాల పురుగు మందులకి ఏంటి మన గ్రోతింగ్ ఏంటి గ్రోతింగ్ ఉపయోగపడతాయి పురుగు మందులకి ఉపయోగపడతాయి అన్ని విధాలుగా ఉపయోగపడతాయి నెక్స్ట్ యూరియా డీఏపీ కూడా వాడుకున్న మన దగ్గర ఘనజీవామృతం అని ద్రవజీవ అమృతం అని

Tak pernah balaslah percaya sama aku. Terima kasih, coba. Saya bawa yang baru sekali. Eh, ini మన జిల్లాకు సంబంధించి మన అనకాపల్లి జిల్లాలోని ఏవైతే మనకు ప్రతి గ్రామానికి కూడా ఈ బీఆర్సీ సెంటర్లు అన్నది మొదలు పెట్టడం జరిగింది సార్ ప్రతిదీ కూడా ఇప్పుడు ఏంటంటే ఎక్కువ ఈ వాతావరణ కాలుష్యము భూపాలుష్యం అన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి క్యాన్సర్ ఇవన్నీ కూడా చిన్న అవతరలోకి కూడా ముడుకులు నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఎక్కువ పురుగు మందులు యూరియా డిజైజ్లు వాడకుండా మరి వాటికి వాడి వాడడానికి మనం ప్రత్యేకంగా ఉండాలి కాబట్టి మనం వ్యవసాయ పద్ధతిలోని విత్తనం వేసిన దగ్గర నుంచి మనకు పంట వచ్చే వరకు కూడా అక్కడ ఏదైతే పద్ధతులు ఉన్నాయో అదే విధంగా ఘనజీవాంశం ద్రవ జీవాంశం గ్రోత్ ప్రమోటర్స్ అవన్నీ కూడా మనం కూడా మనకి మన ఈటీ ముఖ్యంగా ఈ కషాయలు అంటే ఎలా తయారవుతాయంటే మన చుట్టూ ఉన్న ఆకులు అలవలతోంటాయి సార్ జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ అని మనం పెట్టారు జీరో బడ్జెట్ అంటే జీరో బడ్జెట్ సార్ ఎందుకంటే మన చుట్టూ ఏ ఆకులు ఉన్నాయో చేతి రకాల ఆకులు ఉన్నాయో ఆ ఆకులతోటి పేడ మూత్రం మనకు నాటవ్ పేడ మాత్రం దృక్కితే చాలు సార్ అందుకని మనకు రైతులు ఏమంటామంటే అంటే నాటవ్ తీసుకోమంటే నాటవు తీసుకోలేని రైతులు కషాయం చేసుకోలేని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చేసాం ప్రతి ఆర్బీకేలోనే ప్రతి ఆర్ఎస్కేలోని ఒక సెంటర్ ఓపెన్ చేస్తాం ఏదైతే పురుగు మందులు షాపులు ఎలా ఉన్నాయో మా దగ్గర కూడా బిఆర్సీ సైకిల్ గ్రామాల్లో తుఫాను వేసేసారు తుఫాన్ వచ్చినప్పుడు ప్రతి దగ్గర కూడాను ఎక్కడైతే మన కెములది కొట్టిన పంటలన్నీ కూడాను డ్యామేజ్ అయినాయి సార్ మనం ఎక్కడైతే మనం డ్రోన్ ఈ అన్ని రకాల కష్టాలు కలిపి ఎక్కడానికి మనం కొట్టించాం సార్ ప్రతి దగ్గర ఈ ప్రకృతి వ్యవసాయం చేసిన దగ్గర పంట డ్యామేజ్ సార్ ఇప్పుడు మన ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా మనం డ్రోన్ తోటి కూడా కొట్టించు సార్ అక్కడ కూడా మనకి ప్రకృతి వ్యవసాయ పద్ధతి வரிக்கூடா எக்கூடாது டேமேஜ் ரே சார் இதே சார் திபடி ரேமோ இப்படி அசலே அனுப்புறாரு காண ஏட்டி பிஎம்டிஎஸ் அனிச பிரீமி முக்கிய ரோனி மட்டர் அந்த போஷ்ட போஷா திரு சார் ஆஷம் திருக்கு வந்து சார்